గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి స్పష్టం చేశారు. ఆ దిశగా ప్రగతి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని ప్రకటించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందస్తు వర్షాకాల ప్రణాళికల్ని పగడ్బందీగా అమలు చేస్తున్నామని తెలిపారు. ఇరవై ఒకటో డివిజన్ గడ్డిమల్లు ఐదు ఆరు లైన్ల అడ్డ రోడ్ల యందు నలభై తొమ్మిది పాయింట్ తొంభై లక్షలతో చేపట్టిన సీసీ రోడ్డు డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి బుధవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రాకతో కేవీపీ కాలనీకి మహర్దశ పట్టిందని చెప్పారు. అభివృద్ధి, పరిశుభ్రత విషయంలో ఇరవై ఒకటో డివిజన్ ని ఆదర్శప్రాయంగా నిలిపామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటో డివిజన్ టీడీపీ అధ్యక్షులు షేక్ చిన్న మస్తాన్వలి, ఆర్ల హరి, చిన్నం శ్రీకాంత్, చింతకాయల సాయి, అప్పిశెట్టి రంగా, తుమ్మల నాగేశ్వరరావు, కంచర్ల సాంబశివరావు, షేక్ బుడే, నంది సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
నుంచి అలాంటి మాటలే మనం జాలువారుతాయండి. మన అధినాయకుడు ఎవరైతే ఉన్నారో ఆయనకి మహిళల పట్ల ఏ పాటి గౌరవ మర్యాదలు ఉన్నాయో మనం చూస్తూనే వస్తున్నాము. మరి దానికి సంబంధించిన పేపర్లు కానివ్వండి, మీడియా కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా నాయకుడు ఎలాగ ఉన్నాడో వాళ్ళ యొక్క కింద ఉన్న ప్రతి సంస్థ మనిషి కూడా అదే విధంగా ఈ రోజు ప్రవర్తిస్తున్న తీరును మనం చూస్తున్నాము. ఇటు అసభ్య పదజాలమే కాకుండా అదే విధంగా మహిళల పట్ల వాళ్ళు ప్రవర్తించిన తీరును కూడా మనం గడిచిన ఐదు సంవత్సరాల్లో చూస్తున్నాం. ఇంకా బుద్ధి మార్చుకోకుండా అదే పరిస్థితిని కూడా మనం గమనిస్తున్నాము. రాజధానిని, రాజధాని ప్రజల యొక్క త్యాగాన్ని, ఆ యొక్క ఆడవారి యొక్క త్యాగాల్ని విస్మరించి ఈ రోజు వాళ్ళని అంత మాట మాట్లాడి రాజధాని ప్రజల్ని, ఆడవాళ్ళని దూషిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. ఆ యొక్క నాయకుడి యొక్క ఆ ఆ వ్యక్తిత్వాన్ని మనం అడుగడుగునా చూసే ప్రయత్నం చేయొచ్చండి ఇందులో నుంచి.
అంటే సజ్జల రామకృష్ణారెడ్డి కూడా వాళ్ళని సమర్థించి మాట్లాడుతున్నారు.
నేను ఇందాక అదే చెప్పానండి, నాయకుడు, ఆ నాయకుడు కింద ఉన్న ప్రతి ఆ, నాయకుడు కూడా మీడియా దగ్గర నుంచి, పేపర్ దగ్గర నుంచి, కార్యకర్తతో సహా కూడా అదే విధంగా ఉన్నారు కాబట్టి, టీం మొత్తం కూడా ఇదే పరిస్థితుల్లో ఉంది కాబట్టి ప్రజల్లోకి వాళ్ళు అసలు ఎలా వెళ్తున్నారు, ఆ పదకొండు సీట్లు కూడా ఎలా గెలుచుకున్నారు అన్నది ఈ రోజు చాలా పెద్ద ప్రశ్నగా నాకు కూడా మిగిలిపోయిందండి. పదకొండు సీట్లు కూడా రాలేని ఒక వ్యక్తిత్వము, ఒక నాయకుడికి ఆ